హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజైతే నేను chicken keema Curry తయారు చేస్తున్నాను. అది చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా ఎలా తయారు చేయాలని చూద్దాం. ఇదిగోండి, ముందుగా నేను చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కీమాలాగా కట్ చేయించుకొని కడిగేసి ఒక గిన్నెలో పెట్టేసినాను. వాటర్ అంతా పోతుంది. ఇలా పెట్టేస్తే ఒక పది నిమిషాలు పెట్టేసినామంటే వాటర్ అంతా పోతుందండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ను వేసుకోవాలి. నేనైతే చికెన్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్ బాగా దూరగా వేగాలండి. చూడండి, ఇలా వేగేటప్పుడే ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని, అంటే హాఫ్ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ మూడు కలిపి మిక్సీ మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో తగినంత పసుపు, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ మూడు వేసుకొని తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ ఈ నాలుగు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో కొద్దిగా ఒక్క నిమిషం ఫ్రై కావాలి, అంటే కారం పచ్చివాసన అనేది పోతుందన్నమాట. తర్వాత ఒక టమాటా పండు తీసుకొని దాన్ని ఇలా పేస్ట్ చేసినాను. టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఒక ఓన్లీ వన్ టమాటా వేసినానండి, ఎందుకంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్సే కదా చికెన్, అందుకోసం అనేసి. ఇలా పేస్ట్ చేసినాక ఇది కూడా ఆయిల్లో వన్ ఒక నిమిషం పాటు వేగాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ని చికెన్ కీమాని వేసుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల ముందర మనం ఇలా బౌల్లో వేసి పెట్టామంటే నీళ్ళన్నీ కారిపోతాయండి. ఇంకా చూడండి, ఇలా పొడి పొడిగా అవుతుంది చికెను. ఇప్పుడు వేసుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్టు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, టమాటా, ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కలిపేసుకోండి. దీంట్లో కలుపుతూ ఉంటే కొద్దిగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ పోయేటంత వరకు ఇలా బాగా కలుపుకుంటే చూడండి ఇలా పొడి పొడిగా అవుతుంది. ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఫ్లేమ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ వేయించుకోండి. ఇలా మందంపాటిది అయితే బాగుంటుంది కీమాకు. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఈ పెరుగు కూడా ఈ చికెన్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చికెన్లో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో మీకు ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే సిమ్లో పెట్టేసినా మగ్గిపోతుంది.
చూడండి, ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా ఈ చికెన్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంటే వాటర్ వేస్తే కొద్దిగా చికెన్ కూడా ఎక్కడన్నా గట్టి గట్టిగా ఉన్నా ఉడికిపోతుంది అనమాట. అందుకోసమని వేసినాను. వాటర్ వేయకపోయినా పర్వాలేదు, వేడిగా సిమ్లో పెట్టేస్తాం కాబట్టి మగ్గిపోతుంది. వేడిగా మనం ఆఫ్ చేసినా కూడా కూర వేడిగా ఉంటుంది కదా, ఆ దానికి మగ్గిపోతుందండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత చూస్తే మళ్ళీ వాటర్ అంతా పోయి ఇలా బాగా దగ్గరగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేటప్పుడు కొద్దిగా గరం మసాలా లేకుంటే చికెన్ మసాలా ఏదైనా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేసినాను, ఒక వన్ టేబుల్ స్పూన్ వేసినాను. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని ఒకసారి బా బాగా వేయించుకొని, అంటే హై ఫ్లేమ్లోనే ఒకసారి చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఏదైనా మనం ఏది వేసుకున్నా అదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకుంటే ఇంకా అంతేనండి. వేడి వేడిగా chicken keema curry ready అయింది. చాలా బాగుంటుంది. చపాతీ లేక కానీ రైస్ లేక కానీ సైడ్ డిష్గా కానీ సూపర్గా ఉంటుంది. పూరి లేక కానీ ఈ వేటి లేకైనా తినొచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you thank you for watching.